మరి వెంటనే శోధనలు వస్తుంటాయి. యేసు ప్రభు ఒకవైపు మనం కాపాడటానికి ఇష్టపడుతుంటే మరోవైపు నుంచి మనల్ని పడగొడటానికి ఎవరు వస్తూ ఉంటారంట? సాతానుడు వస్తూ ఉంటాడు. కానీ మనకు దృష్టిని యేసు వైపు ఉంచాలి. మన దృష్టిని ఎటు ఉంచాలంటే అండి, యేసు వైపు ఉంచాలి. ఎందుకంటే ఆయన మాత్రమే విశ్వాసమును కర్తవ్య దాన్ని కొనసాగించేవాడు. అయితే ఈయన ఏం చేస్తున్నాడంటే గాలిని చూచి, ఏం చూస్తున్నాడు ఈయన? గాలిని చూస్తున్నాడు, లోకాన్ని చూస్తున్నాడు. క్రైస్తవ జీవితంలో లోకాన్ని చూడకూడదండి, లోకం వైపు చూడకూడదండి. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం అనే మనిషిని ఏం చేస్తాడంటే అధోపాతాళానికి త్రొక్కిపడేస్తూ ఉంటాయి, అవిశ్వాసంలోనికి నడిపిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ దైవ గ్రంథాన్ని మనం గమనించినట్లయితే పేతురు మునిగిపోయినాడు. పేతురు ఏమైపోయినాడు అంటే మునిగిపోయినటువంటి వాడుకున్నాడు. అయితే యేసుప్రభు అంటున్నా, ఆ మునిగిపోయి గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా నన్నేం చేయి నువ్వు?